కొన్ని దశాబ్దాల చరిత్ర కలిగిన మన తెలుగు చలనచిత్ర సీమ రంగం గురించి మనం ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకరకాల విషయాలు, తెలియని ఆశ్చర్యకరమైన సంగతులు మాట్లాడుకున్నాం. ముఖ్యంగా తెలుగు వెండి తెరకే గర్వకారణంగా నిలిచిన గొప్ప గొప్ప ఆర్టిస్టుల గురించి మాట్లాడుకుంటూ ఎంత గొప్పది మన తెలుగు చలనచిత్ర సీమ రంగం అని అనుకున్నాము కూడా. అలా తెలుగు వెండి తెరకి దొరికిన ఆణిముత్యాల్లో అరుదైన ఇంకొక ఆణిముత్యం నట శిరోమణి పసుపులేటి కన్నాంబ గారు. ఈ గొప్ప నటీమణి గురించి నిజంగా ఎంత మాట్లాడినా తక్కువే అన్నారు. కన్నాంబ గారి సినీ వారసత్వం ఇండస్ట్రీలో ఏమైంది? కన్నాంబ గారి కొడుకు, కోడలు, మనవడు, మనవరాలు, కూతురు ఇలా వీళ్ళందరూ ఏమైపోయారు? ఆవిడ తర్వాత వారి తరం వారు తెలుగు వెండితెరపై కనిపించలేదా? అసలు సినిమా రంగంలో రాణిస్తున్నారా అన్న ప్రశ్నకే సమాధానం ఈ రోజు నేను చెప్పబోయే వీడియో. అదేంటయా అంటే మరి కన్నాంబ గారు మాత్రమే కాదు, కన్నాంబ గారి భర్త, అంతెందుకు కన్నాంబ గారి మనవరాలు కూడా చిత్రసీమ రంగంలో రాణిస్తున్న నటీమణి, అందులోనూ హీరోయిన్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. మరి ఈరోజు ఈ వీడియోలో మీకు కన్నాంబ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని అరుదైన విషయాలు మరియు ఆవిడ భర్త, ఆవిడ మనవరాలకు సంబంధించిన విషయాలు మీకోసం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాము. పసుపులేటి కన్నాంబ గారు మన తెలుగు చలనచిత్ర సీమ రంగానికి దొరికిన అరుదైన ఆణిముత్యం, తొలితరం కథానాయిక. ఆ రోజుల్లో కన్నాంబ గారి పక్కన నటించాలి అంటే నట దిగ్గజాలే జాగ్రత్త పడేవాళ్ళట, ఒకంత ఆలోచించేవాళ్ళట. అసలు తెలుగు సినిమాకి ఆ రోజుల్లోనే నటనంటే ఏంటో, డైలాగ్స్ అంటే ఎలా చెప్పాలి అని అన్నిటినీ పరిచయం చేసిన మొట్టమొదటి నటీమణి ఆవిడే. నిజం చెప్పాలి అంటే సినిమా వల్ల కన్నాంబ గారు ఏమీ నేర్చుకోవాల్సిన అక్కర రాలేదు. ఆ మాటకొస్తే అతిశయంగా అనిపించిన వాస్తవం ఏంటంటే కన్నాంబ గారే సినిమాలకి ఎంతో నేర్పించారు. ఆమె నటన ఓ గ్రంథం, ఓ చరిత్ర. ఆమె పోషించే పాత్రలు జీవం ఉట్టిపడే ఆణిముత్యాలు. అలాంటి కన్నాంబ గారి సినీ ప్రయాణం గనుక చూసుకున్నట్లయితే ఆమె సినీ ప్రయాణమేమీ వడ్డించిన విస్తరీ కాదు, నల్లేరు మీద నావలా కూడా సాగలేదు. అప్పటి కట్టుబాట్లని తెంపుకొని మొట్టమొదటిసారిగా సమాజంలోకి బయటకు వచ్చి అప్పటి మగవాళ్లతో గట్టి పోటీనిస్తూ నాటకాల్లో నటించిన తొలి ఆడపడుచు ఆవిడ. ఆవిడలోని ధైర్యం, ఆవిడలోని నటన అప్పటి మగవాళ్లనే భయపెట్టేలా ఉండేది. అలా నాటకాల్లో రాణిస్తున్న కన్నాంబ గారు పన్నెండేళ్లకే నాటకాల్లో రాటుదేలిపోయారు. ముఖ్యంగా సతీ అనసూయ, సావిత్రి, చంద్రమతి వంటి పాత్రలకి ప్రాణం పోసింది ఆవిడ.
నిజం చెప్పాలంటే ఇప్పుడున్నట్లుగా టెక్నాలజీ కానీ, లైట్స్ కానీ, రీ రికార్డింగ్ కానీ, మేకప్ కానీ ఇవేవి అప్పుడు లేవు. ఇంత ఫెసిలిటీస్ కూడా లేవు. ఆ రోజుల్లో పద్యాలు పేజీలకు తగ్గ పెద్ద పెద్ద పద్యాలు, పద్యాలనే పాడుతూ మరో పక్క హావభావాలను కూడా పలికించడం. నిజం చెప్పాలంటే అది మామూలు విషయం కాదు. ఆ మాటకొస్తే ఇప్పటి హీరోయిన్స్కి అయితే అది అసాధ్యమని చెప్పాలి. అందుకే ఆవిడ మహా గొప్ప నటీమణి అయింది. అలాంటి కన్నాంబ గారి వ్యక్తిగత జీవన ప్రయాణంలోకి వెళ్ళిపోతే పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం, అది అక్టోబర్ ఐదవ తారీఖున కడపలో పుట్టారు ఈ ఆణిముత్యం. ఆవిడ తల్లిదండ్రులకి ఒకే ఒక ముద్దుల గారాల కూతురు. చిన్నప్పటి నుంచి నటన అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే పన్నెండేళ్లు వచ్చేసరికి తన తోటి వాళ్ళందరూ ఆ రోజుల్లో బడికి వెళ్ళి చదువుకుంటూ ఉంటే బడి వద్దు ఏమీ వద్దు నాటకాలు వేస్తాను అంటూ అలా నాటకాలు వేసుకుంటూ రంగస్థల నటిగా పదమూడేళ్లకే పేరు ప్రఖ్యాతలు గడించింది. ఆ విధంగా చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ముప్పైలో కన్నాంబ గారు ఓ నటిగా అప్పటి పద్ధతులని, ఆచార సాంప్రదాయాలు, కట్టుబాట్లు, సమాజంలో ఆడవాళ్లపై ఉన్న తీరు వాటన్నిటినీ ఎదురించి ధైర్యంగా ముందుకు వచ్చి నాటకాలు వేస్తూ అప్పటి మగవాళ్లకే గట్టి పోటీనిచ్చింది. దీన్ని బట్టే చెప్పొచ్చు ఆవిడ గుండె ధైర్యం, ఆవిడలో ఉన్న తెగింపు, ఆవిడకి నటన మీద ఉన్న ఆసక్తి గురించి. దానికి ఓ చిన్న ఉదాహరణ. అప్పటికి కన్నాంబ గారికి పదమూడేళ్లు వచ్చాయి. ఓ రోజు ఆమె తన తాతగారితో కలిసి తన వీధి చివరన జరుగుతున్న నాటకానికి వెళ్ళింది. ఆ నాటకం పేరు సత్యహరిశ్చంద్ర నాటకం. ఆ నాటకానికైతే వెళ్ళింది, కానీ తీరా వెళ్ళి అక్కడ కూర్చొని నాటకం చూస్తూ ఉంటే ఏం జరిగిందో ఏమో కానీ ఉన్నట్టుండి నాటకాన్ని చూడటానికి వచ్చిన జనాలందరూ గోల పెడుతూ గగ్గోలు పెడుతూ తెగ గొడవ చేస్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే దానికి గల కారణం ఆ నాటకం ముఖ్యంగా సత్యహరిశ్చంద్ర భార్య చంద్రమతి పాత్ర పోషిస్తున్న ఆమె శోకంతో పద్యాలు చెప్పట్లేదని, సరిగ్గా ఆ పాత్రలో రాణించట్లేదు అంటూ మాకు ఆమె నచ్చలేదు అంటూ గొడవ చేస్తూ ఉన్నారు. ఇక ఆ సమయంలోనే ఆ హేళనలు గోలలతో స్టేజ్ అంతా దద్దరిల్లిపోతూ ఉంటే అంతమంది ప్రేక్షకుల మధ్యలో నుంచి ఒక్కసారిగా ఓ పదమూడేళ్ల అమ్మాయి లేచి నుంచొని, ఆపండి, నేను ఈ చంద్రమతి పాత్రను చేస్తాను అని గర్వంగా ప్రకటించడం, ఆ గొంతులో ఉన్న రాజసం, ధైర్యంగా ఆమె చెప్పడం, ఆమె కంఠం అలా మోగుతూ ఉంటే అక్కడ ఉన్న జనాలందరూ నోళ్ళెళ్ళబెట్టారట. ఎవరబ్బా అంటూ ఆశ్చర్యంగా ఆ పదమూడేళ్ల చిన్నారి వైపు చూడటం జరిగింది. మరి ఆమె మన కన్నాంబ గారు.
ఇక కన్నాంబ గారు ఈ పాత్రను నేను పోషిస్తాను, నాకు కాస్తంత సమయం ఇవ్వండి అని చెప్పి గబగబా స్టేజీ వెనకాలకు వెళ్లి కాస్తంత రంగు పులుముకొని చంద్రమతి పాత్రకి తగ్గట్టుగా రెడీ అయి వచ్చి స్టేజీ ఎక్కి పద్యాలు పాడుతూ గుక్క తిప్పుకోకుండా ఆమె డైలాగ్స్ చెప్తూ చంద్రమతి పాత్రని చేస్తూ ఉంటే అక్కడికొచ్చిన జనాలందరూ మంత్రముగ్ధులైపోవడం మాత్రమే కాదు, ఇంకొకసారి చేయండి, ఇంకొకసారి చేయండి అంటూ ఈలలు, చప్పట్లు, గోలలు. పైగా ఆ జనాల మధ్యలో నుంచి వినిపిస్తున్న ఒక మాట ఏంటయ్యా అంటే, ఎవరయ్యా అంటే ఏమో ఎవరో కన్నాంబట అని అనడం అంతే. అలా ఆ రోజు ఆమె అక్కడ పోషించిన ఆ చంద్రమతి పాత్ర ఆమె సినీ ప్రయాణానికి తొలి అడుగు అని చెప్పాలి. ఎందుకయ్యా అంటే ఆ సమయంలోనే తెలుగు దర్శకుడు అయిన పి పుల్లయ్య గారు సత్య హరిశ్చంద్ర సినిమాలోని చంద్రమతి పాత్రను పోషించడానికి సరైన నాయకుల కోసం వెతుకుతూ ఉన్నారు. అప్పట్లోనే రంగస్థలంపై నాటకాలు వేస్తూ నటీమణులుగా రాణించిన ఎందరినో చూడటం జరిగింది. ఎందరో నాటకాలను కూడా చూశారు. కానీ ఆయన చూపు ఏ నటీమణిపైన పడలేదు. నాటకాలు చూడటం, రావటం రోజూ ఇదే తంతు. ఇలాంటి సమయంలోనే ఓ రోజు ఆయన వెళ్ళిన ఓ ఊరిలో సత్య హరిశ్చంద్ర నాటకం జరుగుతోంది. సరిగ్గా తాను తీయబోయే సినిమా నాటకమే కదా అని నాటకంలో వెళ్లి కూర్చున్నారు. నాటకం చూస్తున్నంతసేపు ఆయన చూపంతా ఒకే ఒక్కరిపైన, ఆ నాటకంలో పోషిస్తున్న చంద్రమతి పైన. చంద్రమతి క్యారెక్టర్లో ఉన్న కన్నాంబ గారిని చూసి ఆయన మంత్రముగ్ధులైపోయారు. నోట మాట రాలేదు. ఇక అలా చంద్రమతి పాత్రలో ఉన్న కన్నాంబ గారి నటనను చూసి ఏం మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి కొన్ని రోజుల వరకు ఆయన ధ్యాసంతా కన్నాంబ గారి పైన. ఎలా అంటే కన్నాంబ గారు ఎక్కడ స్టేజీ ప్రదర్శనలు ఇచ్చినా, ఎక్కడ చంద్రమతి పాత్ర పోషిస్తున్నా అక్కడ తెలుసుకోవడం, అక్క ఎక్కడ చంద్రమతి పాత్ర పోషిస్తుందో తెలుసుకోవడం, ఆ నాటకాలకు వెళ్లడం, అక్కడ కూర్చొని ఆమె పాత్రను చూడడం. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇక చివరిగా ఆయన నిర్ణయించుకున్నారు, నా సత్య హరిశ్చంద్ర సినిమాకి హీరోయిన్ దొరికిపోయింది, కాదు కాదు హీరోనే ఈవిడ అని అనుకున్నారట. అలా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వచ్చిన సత్య హరిశ్చంద్ర సినిమాతో అప్పటిదాకా నాటకరంగ ప్రదర్శనలు ఇస్తూ అలరించిన ఆవిడ తెలుగు వెండి తెరపై తొలి అడుగు మొదలుపెట్టింది. ఆమె చూడచక్కని రూపం, గంభీరమైన కంఠం మరియు కనుబొమ్మలతోనే హావభావాలను పలికించగల నైపుణ్యం కన్నాంబ గారిని ఓ మహా గొప్ప నట శిరోమణిగా తెలుగు చలనచిత్ర సీమ రంగంలో నిలబడిపోయింది.
ఎక్కడా దేనికి తల ఒగ్గకుండా తాను అనుకున్నట్లుగానే సినిమాలలో రాణించిన గొప్ప నటీమణి. అయితే ఈవిడ వ్యక్తిగత జీవితం గనక చూసుకున్నట్లయితే సినిమా రంగంలోకి అడుగు పెట్టడం కంటే ముందే అప్పటి నాటక ప్రదర్శనలు ఇస్తున్న రోజులలో నటిగా రాణిస్తున్న తొలినాళ్లలోనే కడారు నాగభూషణం గారితో పెళ్లి జరిగిపోయింది. ఇక ఈయన విషయం కనుక గమనించినట్లయితే కడారు నాగభూషణం గారు ఆ రోజుల్లో కృష్ణా జిల్లాలోని ఓ చిన్న గ్రామంలో పుట్టి పెరిగిన వ్యక్తి. ఆయన మచిలీపట్నంలో ఆంధ్ర నాటక రంగం ద్వారా ఎన్నో నాటక ప్రదర్శనలు వేస్తూ ఉండేవారు. అలాంటి సమయంలోనే డిగ్రీ వరకు చదువుకున్న ఆయన బాలమిత్ర నాటక రంగానికి సంబంధించిన వ్యవహారాలన్నీ చూసుకుంటూ మరోపక్క నాటకాలు వేస్తూ రంగస్థల నటుడిగా రాణించారు. అలాంటి సమయంలోనే బాలమిత్ర నాటక రంగం ద్వారా కన్నాంబ గారు కూడా ఎన్నో నాటక ప్రదర్శనలు ఇచ్చిన నేపథ్యంలోనే వీళ్ళిద్దరి మధ్య పరిచయం, ఆ తర్వాత వివాహం చేసుకోవడం జరిగింది. ఇక కడారు నాగభూషణం గారు ఎప్పుడైతే కన్నాంబ గారిని పెళ్లి చేసుకున్నారో పెళ్లి తర్వాత శ్రీ రాజరాజేశ్వరి నాటక మండలి పేరు మీద ఓ ప్రొడక్షన్ హౌస్ ని స్టార్ట్ చేశారు. ఇక దాని ద్వారా ఆయన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో ప్రొడ్యూసర్గా, దర్శకుడిగా మారి దాదాపు ముప్పైకి పైగా సినిమాలని నిర్మించడం, దర్శకత్వం వహించడం జరిగింది. ఇక కన్నాంబ గారు నటించిన చండీ సినిమాలో మరియు ద్రౌపది వస్త్రాపహరణం వంటి సినిమాల్లో ఆవిడతో పాటు కలిసి నటించారు కన్నాంబ గారి భర్త కడారు నాగభూషణం గారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వచ్చిన ద్రౌపది వస్త్రాపహరణం సినిమాలో అశ్వత్థామగా నటించడం జరిగింది. ఆ తర్వాత అంతేకాకుండా కనకధార సినిమాలో మతిమంతుడిగా, గృహలక్ష్మి సినిమాలో జడ్జిగా కనిపించారు. ఇక అలా ఆయన రంగస్థల నటుడిగా రాణించిన తర్వాత ఆయన ప్రొడక్షన్ హౌస్ నిర్మించి ఆ తర్వాత నిర్మాణ సారథ్యాలను కన్నాంబ గారు కూడా ప్రొడ్యూసర్గా, దర్శకురాలుగా మారి పలు సినిమాలకి దర్శకత్వం వహించి సినిమాలను కూడా నిర్మించారు. ఇలా భార్యాభర్తలు ఇద్దరు చేదోడు తెలుగు తమిళ చిత్రసీమ రంగంలో ఎనలేని సేవలు చేస్తూ కీర్తి ప్రతిష్టలని, డబ్బును గడించిన వాళ్లే. కాకపోతే కన్నాంబ మరియు ఆవిడ భర్త నాగభూషణం గారికి పిల్లలు లేరు. ఆ లోటు తెలియకుండా ఉండాలని ఆవిడ ఒక ఆడపిల్లని మగపిల్లవాడిని దత్తత తీసుకుని సొంత పిల్లలుగా పెంచుకోవడం జరిగింది. ఇక ఆవిడ కూతురు పేరు తన ఇష్టదైవమైన రాజరాజేశ్వరి అని, కొడుకు పేరు రాజగోపాల్ అని పెట్టుకుంది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటయా అంటే కన్నాంబ గారి కూతురు ఎవరో కాదు, పి పుల్లయ్య గారి కొడుకు అయిన సిఎస్ రావు గారి తనని వెండితెరకి పరిచయం చేశారు అన్న కృతజ్ఞతతో పి పుల్లయ్య గారి కొడుకు అయిన సిఎస్ రావుతో తన కూతురుని ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత కొంతకాలానికి సిఎస్ రావు గారు మరియు కన్నాంబ గారి కూతురు రాజేశ్వరి గారు విడిపోవడం, తర్వాత సిఎస్ రావు గారు రాజసులోచనని పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు.
అలా కన్నాంబ గారి అలా కన్నాంబ గారు మాత్రమే కాదు, కన్నాంబ గారి భర్త ఆవిడ అల్లుడు కూడా వెండితెరపై నటులుగా రాణించిన వాళ్లే. ఇక ఇప్పటి జనరేషన్ అంటే కన్నాంబ గారి తరువాత తరం అయిన ఆవిడ కొడుకు కానీ, కూతుళ్ళు కానీ, మనవళ్ళు కానీ, మనవరాళ్ళు కానీ ఏమైపోయారు అంటే ఆశ్చర్యం కలిగించే విషయం, ఆవిడ మనవడు మనవరాలు కూడా ఇండస్ట్రీలో రాణిస్తున్న వాళ్ళే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. కన్నాంబ గారి కూతురు అయిన రాజేశ్వరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, కూతురు మరియు కొడుకు. కొడుకు పేరు పసుపులేటి దేవి చౌదరి, కూతురు పేరు పసుపులేటి జయరేఖ. ఇక కొడుకు తెలుగు చలనచిత్ర సీమ రంగంలోకి నటుడుగా అడుగుపెట్టారు. అంతేకాదు సొంతంగా శ్రీ కన్నాంబ ఫిల్మ్ ప్రొడక్షన్స్ ని స్టార్ట్ చేసి ప్రొడ్యూసర్ గా మారి మనసంతా నువ్వే అన్న సినిమాకి నిర్మాతగా వ్యవహరించడం జరిగింది. ఇక ఇదిలా ఉంటే ఇదిలా ఉంటే కన్నాంబ గారి మనవరాలు జయరేఖ, ఇక ఈవిడ కూడా తన అమ్మమ్మ సినీ వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని సినిమా రంగంలోకి హీరోయిన్ గా అడుగుపెట్టింది. మలయాళంలోనూ తమిళ్లోనూ ఎన్నో సినిమాలలో నటించింది. అలా కన్నాంబ గారి మనవరాలు కూడా తమిళ్, మలయాళ చిత్రసీమ రంగంలో హీరోయిన్ గాను సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా రాణించారు. అదండి అసలు సంగతి. తొలి తెలుగు కథానాయికగా కొన్ని దశాబ్దాల పాటు గుర్తుండిపోయిన నట శిరోమణి కన్నాంబ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయాలు. కన్నాంబ గారు మాత్రమే కాదు, ఆవిడ పోతూ పోతూ ఆవిడ వారసత్వాన్ని కూడా మనకు అందించి వెళ్లిపోయారు సినీ నటులుగా. మొత్తానికి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.